మొదటి ప్రశ్న, ఎల్ ఎమునా అను పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ బలవంతుడు, ఆప్షన్ బి నిజదేవుడు, ఆప్షన్ సి నమ్మదగిన దేవుడు, ఆప్షన్ డి రక్షకుడు. Your time starts now. Answer option C నమ్మదగిన దేవుడు. రెండవ ప్రశ్న, ఎల్ ఓలం అను పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ శాశ్వతుడైన దేవుడు, ఆప్షన్ బి సజీవుడు, ఆప్షన్ సి దేవుడు, ఆప్షన్ డి నిజదేవుడు. Your time starts now. Answer option A శాశ్వతుడైన దేవుడు. మూడవ ప్రశ్న, ఎల్ ఏలియోన్ అను పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ బలవంతుడైన దేవుడు, ఆప్షన్ బి సర్వోన్నతుడగు దేవుడు, ఆప్షన్ సి అభిషిక్తుడు, ఆప్షన్ డి సర్వాధికారి. Your time starts now. Answer option B సర్వోన్నతుడగు దేవుడు. నాల్గవ ప్రశ్న, ఎల్ గిబ్బోర్ అను పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ మహిమగల దేవుడు, ఆప్షన్ బి దేవుడు, ఆప్షన్ సి రోషముగల దేవుడు, ఆప్షన్ డి బలవంతుడైన దేవుడు. Your time starts now. Answer option D బలవంతుడైన దేవుడు. ఐదవ ప్రశ్న, ఎల్ హకాబోద్ అను పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ అభిషిక్తుడు, ఆప్షన్ బి మహిమగల దేవుడు, ఆప్షన్ సి నిజదేవుడు, ఆప్షన్ డి పరిశుద్ధుడు. Your time starts now. Answer option B మహిమగల దేవుడు. ఆరవ ప్రశ్న, ఎల్ కానా అను పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ రోషము గల దేవుడు, ఆప్షన్ బి జీవము గల దేవుడు, ఆప్షన్ సి పరిశుద్ధుడు, ఆప్షన్ డి సర్వశక్తిమంతుడు. Your time starts now.
ఆన్సర్ ఆప్షన్ ఏ రోషము గల దేవుడు. ఏడవ ప్రశ్న, ఎల్ రోయి అను పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ జీవము గల దేవుడు, ఆప్షన్ బి చూచుచున్న దేవుడు, ఆప్షన్ సి మహోన్నతుడు, ఆప్షన్ డి సజీవుడు. Your time starts now. Answer option B చూచుచున్న దేవుడు. ఎనిమిదవ ప్రశ్న, ఎల్ షదాయ్ అను పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ సర్వశక్తిమంతుడు, ఆప్షన్ బి ప్రేమగల దేవుడు, ఆప్షన్ సి దైవములు, ఆప్షన్ డి సర్వాధికారి. Your time starts now. Answer option A సర్వశక్తిమంతుడు. తొమ్మిదవ ప్రశ్న, యెహోవా నిస్సి అను పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ ప్రేమగల దేవుడు, ఆప్షన్ బి సమాధానకర్త, ఆప్షన్ సి స్వస్థపరచువాడు, ఆప్షన్ డి యెహోవా నా ధ్వజము. Your time starts now. Answer option D యెహోవా నా ధ్వజము. 10వ ప్రశ్న, ఎల్ మరోమ్ అను పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ మహోన్నతుడైన దేవుడు, ఆప్షన్ బి గొప్ప దేవుడు, ఆప్షన్ సి బలమైన దేవుడు, ఆప్షన్ డి జీవము గల దేవుడు. Your time starts now. Answer option A మహోన్నతుడైన దేవుడు. తరువాతి ప్రశ్న, యెషూవా అను పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ ధైర్యం, ఆప్షన్ బి రక్షణ, ఆప్షన్ సి విశ్వాసం, ఆప్షన్ డి ప్రేమ. Your time starts now. Answer option B రక్షణ. తరువాతి ప్రశ్న, కదోష్ అను మాటకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ పవిత్రమైనది, ఆప్షన్ బి గొప్పది, ఆప్షన్ సి చిన్నది, ఆప్షన్ డి విశాలమైనది. Your time starts now.
ఆన్సర్ ఆప్షన్ ఏ పవిత్రమైనది. తరువాతి ప్రశ్న, బరూక్ అను మాటకు అర్థమేమిటి? ఆప్షన్ ఏ శపించబడినది, ఆప్షన్ బి నమ్మకమైనది, ఆప్షన్ సి ఆశీర్వదించబడినది, ఆప్షన్ డి విలువైనది. Your time starts now. Answer option C ఆశీర్వదించబడినది. తరువాతి ప్రశ్న, టెఫిల్లా అను మాటకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ రక్షణ, ఆప్షన్ బి విన్నపం, ఆప్షన్ సి నమ్మకం, ఆప్షన్ డి ప్రార్థన. Your time starts now. Answer option D ప్రార్థన. తరువాతి ప్రశ్న, టెషూవా అను మాటకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ విన్నపము, ఆప్షన్ బి పశ్చాత్తాపం, ఆప్షన్ సి ప్రార్థన, ఆప్షన్ డి దయ. Your time starts now. Answer option B పశ్చాత్తాపం. తరువాతి ప్రశ్న, ఇరా అను మాటకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి శ్రమ, ఆప్షన్ సి కోపం, ఆప్షన్ డి భయం. Your time starts now. Answer option D భయం. తరువాతి ప్రశ్న, అహవా అను మాటకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ భయం, ఆప్షన్ బి ప్రేమ, ఆప్షన్ సి కృప, ఆప్షన్ డి ధైర్యం. Your time starts now. Answer option B ప్రేమ. తరువాతి ప్రశ్న, టిక్వా అను మాటకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ కృప, ఆప్షన్ బి దయ, ఆప్షన్ సి ఆశ, ఆప్షన్ డి శాపం. Your time starts now. Answer option C ఆశ. తరువాతి ప్రశ్న, చోక్మా అను మాటకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ వివేకం, ఆప్షన్ బి సమాధానం, ఆప్షన్ సి శాంతి, ఆప్షన్ డి ప్రేమ. Your time starts now.
ఆన్సర్ ఆప్షన్ ఏ వివేకం. చివరి ప్రశ్న, షమ అను మాటకు అర్థం ఏమిటి? Option A Shanti, option B భయం, ఆప్షన్ సి వినటం, ఆప్షన్ డి విశ్వాసం. Your time starts now. Answer option C వినటం.
Please subscribe to our channel, press the notification button and like our videos. Thank you for watching.